సున్నుండ రెడీ. హలో హాయ్ అండి, welcome back to our channel AMB Telugu vlogs. ఏం చేస్తున్నానో చూపిస్తాను రండి. రోజు బయట ఏవో ఒక స్నాక్స్ కొనుక్కొచ్చి పిల్లోడికి పెట్టడం ఎందుకులే అని ఇంట్లోనే సున్నుండలు చేద్దాము అనేసి అయితే స్టార్ట్ చేశాను. ఒక కప్ మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పు కొంచెం వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్ are 3 స్పూన్స్తో మనం బియ్యం వేసుకుంటే రెండు కలిపి ఇట్లా వేయించుకోవాలి. ఇది కూడా డార్క్ కలర్ రావాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా, కొంచెం అది వేగితే మనకి పచ్చి వాసన అనేది పోతుంది. ఏమి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం లేకుండా నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. సున్నుండలు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ కలర్లోకి రావాలి, గోధుమల కలర్లోకి రావాలి. మనం ఇవి మిక్సీ పట్టుకోవాలి కాబట్టి చల్లార పెట్టాలి, లేకపోతే మిక్సీలో వేస్తే మిక్సీ ఖరాబ్ అయిపోతుంది. అందుకని ఇది కొంచెం చల్లగా అయితే, ఇది చల్లార పట్టిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. బెల్లం తీసుకుంటున్నాను. మీరు షుగర్తో ఉన్నా చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు. బెల్లంతో అంటే పిల్లలకి కాబట్టి కొంచెం షుగర్ అవాయిడ్ చేయడమే బెటర్. బెల్లంతో చేసుకుంటే మనకైనా పిల్లలకైనా బాగుంటుంది. దీంతో ఒక కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లం అయితే తురుముకున్నాను. నాకు తెలిసి ఇది కూడా ఎక్కువ ఎక్కువ అయిపోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ బెల్లం చాలా ఎక్కువ స్వీట్ ఉంది. మనం చూసుకొని వేసుకుంటాం కాబట్టి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయింది, మిక్సీ పట్టేసుకుందాం. మినప్పప్పు బియ్యం వేయించుకున్నాను కదా, ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకొని పౌడర్ అయిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేసుకున్నామంటే ఇది సరిగ్గా పౌడర్ అవ్వదు. ఇంకొంచెం పట్టుకోవాలి, బరక బరకగా ఉంది. మనకి రవ్వ ఉంటది కదా, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, అంత సన్నగా చేసుకోవాలి. మరీ పౌడర్ ఎక్కువ పౌడర్ అయినా కూడా తినేటప్పుడు గొంతుక పైన అతుక్కుపోతుంది. అందుకని రవ్వ రవ్వగానే ఉండాలి ఎప్పుడైనా సున్నుండకి. పౌడర్ అయ్యే ఉంటుంది, ఎందుకంటే మనకి గ్రైండ్ అయ్యేటప్పుడు సౌండే తెలిసిపోతుంది రవ్వ రవ్వగా ఉందా పౌడర్గా ఉందా అని. ఇలా ఉండాలి. మనం ఇట్లా అనుకునేటప్పుడు సన్న సన్నగా రవ్వ రవ్వగా తగలాలి చేతికి, అప్పుడే బాగుంటుంది సున్నుండ టేస్ట్. ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి దీంట్లోనే బెల్లం యాడ్ చేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, బెల్లం వేసేస్తున్నా.
బెల్లం వేసి పట్టిన తర్వాత కూడా మనకి ఇలా పౌడర్ పౌడర్గానే ఉంది. మీరు దీంట్లోనే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బెల్లం ఎంత సరిపోయిందో చూద్దాం. ఈ కొంచెం కూడా వేసేద్దాం, ఎందుకంటే కొంచెం చప్పగా అనిపించింది. ఏ వేసేస్తే సరిపోతుంది. మిక్సీ పట్టేసాం కాబట్టి మీకు కావాలంటే ఇందులో యాలకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టేటప్పుడే యాలకులు వేసుకోవచ్చు. సున్నుండలో యాలకులు వేస్తే టేస్ట్ బాగోదు, అందుకే నేను వేయలేదు. చాలా మంది వేసుకుంటారు. ఇంట్లో చేసిన నెయ్యి ఫస్ట్ నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ నెయ్యి కోసమే సున్నుండలు చేస్తున్నాను. ప్రతిసారి నెయ్యి వేస్ట్ అయిపోతుంది. మా వాడికి ఎన్ని డేస్ అన్నంలో పెట్టి తినిపించినా కూడా అయిపోవట్లేదు. ఎందుకులే వేస్ట్ చేసుకోవడం అనేసి సున్నుండలు అయితే చేసేసాను. ఏదో ఒక స్వీట్ ఇలా చేసుకుంటే మేము డైలీ వేయించుకున్న పాలకి వచ్చే నెయ్యి అండి ఇది. డైలీ ప్రతి మంత్ ఇంతే వస్తూ ఉంటది నాకు. ఇప్పుడు కరిగిన తర్వాత ఆ స్మెల్ ఎంత బాగా వస్తుందో, ఎంతన్నా నెయ్యి నెయ్యి అసలు. కొంచెం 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 వేసుకొని ఉండలు చుట్టుకోవాలి, లేకపోతే నెయ్యి ఎక్కువైనా తినలేము అసలు. ఇది ఎంత అయితే పడుతుందో అంత వేసుకుందాం. ఒకటేసారి పోసానంటే ఎక్కువైపోతుంది, కాలుతుంది కాబట్టి కొంచెం మెల్లిగా చూసి చూసి కలుపుకోవాలి. మా ఇంట్లో ఎప్పుడు నెయ్యి ఉంటుంది, 24/7, 350 డేస్ ఎప్పటికీ నెయ్యి ఉంటుంది. అది కూడా హాఫ్ కేజీ హాఫ్ కేజీ వరకు 365 డేస్ నెయ్యి ఉంటుంది.
365 days, 350 కాదు. 15 రోజులు ఎవరికన్నా సెలవు ఇచ్చావా?
లేదు లేదు, 365 డేస్ ఉంటుంది ఇంట్లో. మా అమ్మ అయితే చాలా బాగా చూడుతుంది. హే, నేను కూడా సున్నుండలు చేసేసాను. సున్నుండ రెడీ. లాస్ట్కి అయితే అయిపోయింది చూడండి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లంకి ఒక 10 లడ్డూలు అయితే వచ్చాయి. సక్సెస్ఫుల్ గా నేను కూడా సున్నుండలు చేసేసాను. మా వాడు వచ్చిన తర్వాత వాడికి చూపించి వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. కరెక్ట్ గా అయితే ఏదో ఒకలా సక్సెస్ఫుల్ గా అయితే చేసేసాను. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్, దానికి ఖర్చు ఏమవ్వదు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.